Hi viewers, welcome to my channel Vaagdevi's art. ఈరోజు ఈ వీడియోలో మనం రోజువారీ రాశి ఫలాలతో పాటుగా శ్రావణ మాసంలో ప్రతి ముత్తైదువు కూడా తాంబూలం అనేది ఇస్తుంది. సో దాని ప్రత్యేకత ఏమిటి అనేది మనం తెలుసుకుందాం. ఇక శ్రావణ మాసంలో ప్రతి ఒక్క ముత్తైదువు స్త్రీ, ప్రతి స్త్రీని లక్ష్మీ అమ్మవారిగా, గౌరీ స్వరూపంగా భావించి తాంబూలాన్ని ఇస్తుంది. ఆ స్త్రీలను మహాలక్ష్మిగా భావించి ముత్తైదువులు తాంబూలాలను ఇస్తారు. ఈ తాంబూలంలో ప్రాముఖ్యమైనది పసుపు కుంకుమ. పసుపు కుంకుమ అనేది సౌభాగ్యానికి చిహ్నం అండి. సో మనం పసుపు కుంకుమ ఎలా ఇస్తాము? ప్యాకెట్లలో చిన్న చిన్న పొట్లాలలో కట్టి ఇస్తామండి. అది తీసుకున్న వాళ్ళు మళ్ళీ వేరే వాళ్ళకి ఇచ్చేటప్పుడు వాటిని ఇస్తున్నారండి వేరే వాళ్ళకు. అలా ఇవ్వకూడదు. అలా ఇవ్వడం అంటే అర్థం ఏంటి అంటే మన సౌభాగ్యాన్ని ఇతరులకు ఇచ్చినట్టు అర్థం అండి. సో మనకిచ్చింది ఎప్పుడు కూడా ఇతరులకు ఇవ్వకూడదు, ఎప్పుడు కూడా. సో తాంబూలంలో పసుపు, కుంకుమ, ఇంకా ఆకులు అనేవి చిరిగిపోయినవి, విరిగిపోయినవి ఇవ్వకూడదండి. రంధ్రాలు ఉన్నవి ఇవ్వకూడదు. మంచిగా నవనవలాడుతున్న ఆకులు ఇవ్వాలి. ఆ తాంబూలం వేసుకుంటే నోరు అనేది పండాలి. ఎందుకంటే లక్ష్మీదేవి తాంబూల ప్రీతి కలిగినది. నెక్స్ట్ వక్కలు అనేవి సగం వక్కలు ఇస్తున్నారండి. సగం వక్కలు ఇవ్వకూడదు, పూర్ణ వక్కలు ఇవ్వాలి. సగం వక్కలు ఇస్తే ఐశ్వర్యం అనేది హరించుకుపోతుంది. ఈ మధ్య వక్కల ప్లేస్లో సోంపు పొట్లాలు ఇస్తున్నారు, అలా ఇవ్వకూడదు. పూర్ణంగా ఉన్న వక్కలు ఇవ్వాలి. నెక్స్ట్ ఒకటే పండు పెడుతున్నారండి. ఒక పండు పెట్టకూడదు, రెండు పళ్ళు పెట్టాలి. ఒకవేళ రెండు పళ్ళు పెట్టే స్తోమత లేకుంటే కనీసం రెండు ఖర్జూరాలైనా పెట్టి ఇవ్వాలి. తదుపరి పూలు, ఇంకా దక్షిణ కాసుగా 1 రూపాయి. సో ఇది తాంబూలం అసలు స్వరూపం. ఇంకొంచెం మన దగ్గర పెట్టే స్తోమత ఉంటే శనగలు ఇవ్వచ్చండి. ఈ శనగలు వంశవృద్ధికి చిహ్నం అండి. అలాగే పూలు అనేది సౌమనస్యానికి చిహ్నం, అంటే సున్నితమైన మనస్సుకు చిహ్నం అండి. ఇంకా వక్క అనేది ఇస్తే అది ఐశ్వర్య వృద్ధి అండి. తాంబూలం ఇస్తే ఐశ్వర్యం అనేది ప్రాప్తిస్తుందండి. సో ఇలా తాంబూలాన్ని మనము పసుపు, కుంకుమ, ఆకులు, పూర్ణ వక్కలు, రెండు పళ్ళు, పూలు, 1 రూపాయి కాసు, వీలైతే శనగలు. ఇది తాంబూలం అసలు స్వరూపం అండి. ఇంతే కానీ ఈ మధ్యన రిటర్న్ గిఫ్ట్స్ అని కొత్తగా ఇస్తున్నారండి. మన శాస్త్రంలో రిటర్న్ గిఫ్ట్స్ అనేవి అసలు లేనే లేవు. దాని వలన ఎలాంటి ప్రయోజనం కూడా లేదు. అదేదో ఆడంబరానికి తప్ప ఇంకా వేరే ఎందుకు కాదండి. ఇంకా గమనించాల్సిన విషయం ఏంటంటే కాస్త స్త్రీలు జడ అనేది వేసుకోకుండానే తాంబూలం ఇస్తున్నారు. అది చాలా పెద్ద అపరాధం అండి. స్త్రీలు జడ వేసుకొని ఇవ్వాలి అండి. ఒకవేళ జడ వేసుకునేంత సమయం మీ దగ్గర లేకపోతే కనీసం జడ కొసలైనా ముడి వేసుకొని ఇవ్వండి. ముడి లేకుండా ఇచ్చే జడ ముడి లేకుండా ఇచ్చే తాంబూలం వృధా అండి. సో ఇవన్నీ తాంబూలం ఇచ్చేటప్పుడు పాటించాల్సిన జాగ్రత్తలు.
ఇక ఈరోజు రాశి ఫలాలు. మేషరాశి. మేషరాశి స్త్రీ పురుషులందరూ ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. పనిలో ఆటంకాలు ఎదురవుతాయండి. వాహనాల్లో విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. వాహనాలకు మరమ్మతు చేయించే అవసరం వస్తుంది అండి. ఈరోజు మీరు ధరించకూడని రంగు నీలం రంగు. పాటించవలసిన పరిహారం కనకధార స్తోత్రం. తదుపరి రాశి వృషభ రాశి. వృషభ రాశి స్త్రీ పురుషులందరికీ పనులు సకాలంలో పూర్తవుతాయండి. ఆర్థికంగా అనుకూలంగా ఉంది. ఆరోగ్యంగా సానుకూలంగా ఉంది. విద్యార్థిని విద్యార్థులు చదువుపై శ్రద్ధ వహిస్తారు. ఈరోజు శుభవార్త శ్రవణం చేయడానికి అవకాశం ఉందండి. ఈరోజు మీరు ధరించకూడని రంగు ఎరుపు రంగు. పాటించవలసిన పరిహారం లక్ష్మీ కవచ స్తోత్రం. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి ఈరోజు వాగ్వివాదాలు చోటు చేసుకునే అవకాశం ఉంది అండి. అప్పులు ఇచ్చినా అప్పులు తీసుకున్నా కూడా ఇబ్బందులు తలెత్తే ఆస్కారం ఉంది. ఈరోజు మీరు రిస్కుకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. మీరు ధరించకూడని రంగు వంకాయ రంగు. పాటించవలసిన పరిహారం లక్ష్మీ అష్టోత్తరం పారాయణ చేయడం. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి చాలా అనుకూలంగా ఉంది అండి. శుభకార్యాలు కలిసి వస్తాయి. శుభకార్యాలు నిర్వహిస్తారు. క్రయ విక్రయాలలో తుది నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకు సానుకూలంగా ఉంది. జీవిత భాగస్వామి సపోర్టు ఉంటుంది అండి. ఈరోజు మీరు పాటించవలసిన పరిహారం విష్ణు సహస్రనామాన్ని స్తోత్రాన్ని పారాయణ చేయడం. ఈరోజు మీరు ధరించకూడని రంగు ముదురు ఆకుపచ్చ రంగు. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి శ్రమ ఎక్కువగాను ఫలితం తక్కువగాను ఉంటుంది అండి. ఈరోజు మంచికి చెడుకు మధ్యలో ఊహించని పరిణామాలు ఎదురయ్యే విధంగా ఈరోజు మీకు గడుస్తుంది అండి. తల్లితో వివాదం జరగడానికి అలాగే తల్లి తరపు బంధువులతో వివాదాలకు ఆస్కారం ఉంటుంది. కాస్త జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీరు ధరించకూడని రంగు తెలుపు రంగు. పాటించవలసిన పరిహారం నృసింహ కరావలంబ స్తోత్రాన్ని పారాయణ చేయడం. తదుపరి కన్యారాశి. కన్యారాశి స్త్రీ పురుషులకు ఆధ్యాత్మిక చింతన అనేది పెరుగుతుంది అండి. ప్రయాణాలు ప్రణాళిక వేసుకుంటారు. నూతన ఉద్యోగాలకు శ్రీకారం చుడతారు. విద్యార్థిని విద్యార్థులు చదువుపై శ్రద్ధ వహిస్తారు. ఈ రోజంతా మీకు చాలా అనుకూలంగా ఉంది అండి. ఈరోజు మీరు ధరించకూడని రంగు బూడిద రంగు. పాటించవలసిన పరిహారం వెంకటేశ్వర కరావలంబ స్తోత్రాన్ని పారాయణ చేయడం. తదుపరి తులారాశి. తులారాశి వారికి ఈరోజు ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది అండి. ప్రతిఫలాలు చాలా తక్కువగా ఉంటాయి. ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఒత్తిడికి తగ్గట్టుగా ఫలాలు కూడా ఉంటాయి. ఆచితూచి మాట్లాడాలండి. ఈరోజు మీరు శుభవార్త శ్రవణం చేయడానికి ఆస్కారం ఉంటుంది అండి. మీరు ధరించకూడని రంగు పసుపు రంగు. పాటించవలసిన పరిహారం ఎర్రని పూలతోనే అమ్మవారిని పూజించడం. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈరోజు కాలం సాధారణంగా ఉంటుంది అండి. లాభ నష్టాలు సరిసమానంగా ఉంటాయి. శుభవార్త వినడానికి అవకాశం ఉంటుంది. జీవిత భాగస్వామి సపోర్ట్ అనేది దొరుకుతుంది. అలాగే అప్పులు వసూలు చేసుకోవడానికి ఈరోజు మంచి రోజు.
విద్యార్థిని విద్యార్థులకు శ్రద్ధ అనేది పెరుగుతుంది. ఈరోజు మీరు ధరించకూడని రంగు చిలుక ఆకుపచ్చ రంగు. పాటించవలసిన పరిహారం ఇష్టదైవాన్ని తెల్లని పూలతోని పూజించడం. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి స్త్రీ పురుషులు ఈరోజు రిస్క్కు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. కోపం, ఆవేశం ఎక్కువగా పెరుగుతాయి, వాటికి దూరంగా ఉండాలి. అలాగే వేలకు నిద్రాహారాలు తక్కువ అవుతాయి. ఈరోజు మీరు ధరించకూడని రంగు ఆరెంజ్ కలర్. పాటించవలసిన పరిహారం నవగ్రహ స్తోత్రాన్ని పారాయణ చేయడం. తదుపరి మకర రాశి. మకర రాశి వారు కొత్త ప్రయత్నాలకు శ్రీకారం చుడతారు. బంధుమిత్రులతో ఆనందంగా కాలం గడుపుతారు. జీవిత భాగస్వామి సపోర్ట్ అనేది దొరుకుతుంది. ఇల్లు మారే ప్రయత్నాలు చేస్తారు. అలాగే వాస్తుకు సంబంధించిన చేంజెస్ చేయడానికి శ్రీకారం చుడతారు. అలాగే ఈరోజు మీరు ధరించకూడని రంగు కాఫీ రంగు. పాటించవలసిన పరిహారం హనుమాన్ చాలీసాను పారాయణ చేయడం. తదుపరి కుంభరాశి. కుంభరాశి స్త్రీ పురుషులందరూ ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉన్నాయి. పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి. ఈరోజు మీకు కాలం అనుకూలంగా ఉంది. మీరు పాటించవలసిన పరిహారం ఇష్టదైవాన్ని ఎర్ర పూలతో పూజించడం. ధరించకూడని రంగు గులాబీ రంగు. తదుపరి మీనరాశి. మీనరాశి స్త్రీ పురుషులు తగాదాలకు, వివాదాలకు కాలంగా ఉంది అండి. ఈరోజు ఊహించని ఖర్చులు పెరుగుతాయి. భార్యాభర్తల మధ్యన చిట్టి పొట్టి తగాదాలు జరగడానికి అవకాశం ఉందండి. పిల్లలకు ఆడుకుంటున్నప్పుడు గాయాలు తగిలే అవకాశం ఉంటుంది. కాబట్టి కాస్త జాగ్రత్త వహించండి. ఈరోజు మీరు ధరించకూడని రంగు నలుపు రంగు. ఈరోజు పాటించవలసిన పరిహారం సంకష్టహర గణపతి స్తోత్రాన్ని పారాయణ చేయడం. ఇవి ఈరోజు రాశి ఫలాలు.